దానికైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
గతంలో ఇంటర్నేషనల్ ఇది ఈవెంట్స్ కూడా జరిగే ప్రమాదాలు ఉన్నాయి సార్ ఇక్కడ. అలాంటివన్నీ కూడా మొత్తం తీసేశారు.
ఏ అధికారులు అయితేనే రాజకీయ నాయకులు చేస్తేనే ఈ తప్పులన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ తప్పులు దొరలకుండా ఆ స్టేడియంను అయితే ఒక రూపు తీసుకొచ్చేదానికైతే క్రీడాశాఖ అలాగే మా మంత్రిత్వ శాఖ పనిచేస్తుంది.
గతంలో మాదిరిగా అకాడమీలు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు సార్, శాప్ అకాడమీస్ పెట్టడానికి?
ఇప్పుడు నిన్న మేము ఇక్కడ ఒక ప్రోగ్రాంకి వెళ్తే అడిగారండి, అన్ని రాష్ట్రాలకు ఐపీఎల్ టీం ఉందని చెప్పారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సృష్టి అమరావతి అనేది ఒకటి ఉంది కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వచ్చే 5 సంవత్సరాల లోపలే అమరావతి అనే బ్రాండింగ్తో ఒక ఐపీఎల్ టీంని అయితే తీసుకొచ్చేదానికైతే మేము ముఖ్యమంత్రి గారిని అడిగేదానికైతే సిద్ధంగా ఉన్నాం.
క్రికెట్
ఐపీఎల్ అన్ని క్రీడలకండి లేకపోతే
ఐపీఎల్ టీం అంటే
క్రికెట్ పరంగా చెప్పాను. ముఖ్యంగా అకాడమీల విషయానికి వస్తే పుట్టగొడుగులాగా చాలా అకాడమీలు వెలిసినాయి. దాని మీద కూడా ఒక సబ్ కమిటీ వేస్తాం. నిజంగా ఏ అకాడమీల ద్వారా నిజాయితీగా క్రీడలను అభివృద్ధి చేస్తానో, ప్రోత్సాహకాలు ఇస్తానో అలాంటి అకాడమీలు నిలుస్తాయి. మిగతా దానిలో సభ్యత్వాలు అయితే అన్నీ రద్దు చేస్తాం.
అంటే మన శాప్ నుంచి ఏమన్నా అకాడమీలు పెడుతున్నారు అంటే కంబైన్డ్ రాష్ట్రంలో శాప్ నుంచి అకాడమీలు ఉండేవి కదా సార్, అలాంటిది అకాడమీలు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు మేము యాక్చువల్గా ఏంటంటే ఈ శాప్ కింద ఏవైతే ఫండమెంటల్గా 5-6 గేమ్స్ బాగా ఎక్కువ ఎంటర్టైన్ చేసే ఏవైతే గేమ్స్ ఉన్నాయో దాంట్లో అయితే ముందుకు వెళ్తామండి. దానివల్ల మాత్రమే, మిగతా అన్నీ చేయలేము కాబట్టి ఎక్కువ శాప్ కింద ఏవైతే ఉన్నాయో ఒక 5-6 గేమ్స్ ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాను, దానిలో అయితే
అదే
పిల్లలకి ప్రాథమిక స్థాయిలోనే గేమ్స్ నేర్పే దాంట్లో స్పోర్ట్స్ స్కూల్స్ ఉండేవి సార్ గతంలో డిస్టిక్ అవి ఏమన్నా ఉందా సార్?
తీసుకొని వెళ్తాం. అవును సార్, అవును సార్, అవును. ముఖ్యంగా ఇప్పుడు కడపలో స్పోర్ట్స్ స్కూల్ ఉందండి. ఆ కడప స్పోర్ట్స్ స్కూల్ పెట్టిన తర్వాత అయినా ఫలితాలు చూస్తే చాలా మెరుగ్గా ఉన్నాయి. మిగతా జిల్లా హెడ్ క్వార్టర్ కృష్ణా ఉంది, అది ఉండేటివి అవన్నీ కొన్ని ఫండ్స్ లేక అనుకోండి, కొందరు అక్కడ అధికారులు దాని మీద నిర్లక్ష్యంతో కొన్ని మరుగడ పడిపోయినాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్, కృష్ణా జిల్లా కూడా చాలా ఉండేవి ఇంతకుముందు.
కాబట్టి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏవైతే ఉన్నాయో దానికి ఏదైనా ఫండ్స్ ఏమైనా ఉన్నా కూడా దానికి తెచ్చి మళ్ళీ మరొకసారి ప్రోగ్రెస్లో పెట్టేదానికి చర్యలు తీసుకుంటాం
ఈ కోచ్ల పిఆర్సీ విషయం ఏమన్నా ఆలోచిస్తున్నారు?
సార్.
కాంట్రాక్ట్
చాలా శాప్ విషయానికి వస్తే చాలా ఉన్నాయండి, అవకతవకలు చాలా జరిగినాయి. ఈ ఇన్సెంటివ్స్ అయితేనే అక్కడ పని చేసుకునే వాళ్ళకి ఎవరికైతే ఎంప్లాయీస్ అంతా హ్యాపీగా ఉంటేనే ఆ సంస్థ కూడా మెరుగైన సేవలు అందిస్తుంది. ఇక్కడ నిజంగానే ఇక్కడ ఎవరైతే పని చేస్తున్నారో ఒక 400-500 మంది స్పోర్ట్స్ యాప్ కిందకు వస్తారు. వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకు ఉన్న డిమాండ్స్ ఏవైతే ఫుల్ఫిల్ చేస్తేనే వాళ్ళు క్రీడాలోకాన్ని ముందుకు తీసుకొని పోతారు. కాబట్టి ఫండమెంటల్గా ఫస్ట్ వాళ్ళ సమస్యలు ఏవైతే మా దృష్టికి వస్తున్నాయో దానిలో మేము చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చెప్పినట్టే గత లాస్ట్ మంత్ అనుకుంటా శాలరీస్ విషయంలో కానీ డైరెక్ట్గా మంత్రిగా నేనే ఇంటర్వ్యూని ఇప్పివ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా ఎవరైనా సమస్యలు ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొని వస్తే చెప్పండి సార్.
కానీ సార్ వన్ మీరు ఆదేశ.